అందరికీ నమస్కారం. ముఖ్యంగా రాజానగరం నియోజకవర్గ రైతు సోదరులందరికీ కూడా శుభవార్త. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఈ యొక్క నీటిపారుదల శాఖ మంత్రివర్యులు శ్రీ నిమ్మల రామానాయుడు గారు రైతులందరికీ కూడా మీ గ్రామాల్లో ఉన్నటువంటి చెరువుల్లో మట్టి తీసుకుని మీ యొక్క వ్యక్తిగత అవసరాలు పొలాల్లోకి తోలుకోవడానికి ఉచితంగా ఆ మట్టి తీసుకోవడానికి అవకాశం ఇచ్చింది ప్రభుత్వం. ఈ యొక్క మట్టి తీసుకునే అవకాశం మీ గ్రామాల్లో ఉన్నటువంటి చెరువుల్లో ఉన్నటువంటి మట్టిని ట్రాక్టర్ ద్వారా కానివ్వండి, ఎద్దుల బళ్ళ ద్వారా కానివ్వండి, మీ అవసరాలకి, మీ వ్యక్తిగత అవసరాలకు కానివ్వండి, మీ పొలాలకి బలం చేయడానికి కానివ్వండి, లేకపోతే మీ పొలాలు మెరక చేసుకోవడానికి కానివ్వండి, మీకు కావాల్సిన విధంగా ఈ మట్టిని తీసుకుని ఉపయోగించుకునే విధంగా ఉచితంగా ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా ఈ ఉచితంగా చెరువుల్లో ఉన్న మట్టిని అంతా కూడా తీసుకుని మీ పొలాలకి వేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఏ గ్రామంలో అయితే ఈ యొక్క పశువుల షెడ్యూల్లో కానివ్వండి, లేదా మీ పొలాలు మెరక చేసుకోవడానికి కానివ్వండి, లేకపోతే మీకున్నటువంటి పొలాల్లో గట్లు వేసుకోవడానికి కానివ్వండి, లేదా మీ యొక్క సౌడు భూముల్లో బలం చేసుకోవడానికి కానివ్వండి, మీ గ్రామాల్లో ఉన్న చెరువు నుంచి మట్టి ఉచితంగా తీసుకుని వెళ్ళి మీ పొలాల్లో వేసుకునే అవకాశం ప్రభుత్వం కల్పించింది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. అంతా ఉచితం, ఎక్కడ కూడా ఎలాంటి రూపాయి ఎవరికి చెల్లించక్కర్లేదు. రాజానగరం నియోజకవర్గంలో ఉన్నటువంటి చెరువులు ఏ చెరువులైనా సరే ఆ గ్రామంలో తీర్మానం చేసి నాకు ఇచ్చినట్లయితే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళతో అప్రూవల్ చేయించి నేను ఇస్తాను. ఉచితంగా మీరు మట్టి తోలుకోవచ్చు. ఎవరికి రాజకీయ నాయకులు కానివ్వండి, అధికారులు కానివ్వండి, ఎవరికి కూడా రూపాయి చెల్లించక్కర్లేదు. ఇది ఉచితంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, నీటిపారుదల శాఖ మంత్రివర్యులు శ్రీ నిమ్మల రామానాయుడు గారు ఒక మంచి అద్భుతమైన నిర్ణయం తీసుకుని రైతు సోదరులందరికీ కూడా ఈ శుభవార్త తెలియజేశారు. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా రైతు సోదరులందరినీ కోరుతూ సెలవు తీసుకున్నాను.